ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు అమలు చేసిన ఏకైక ఏంది అంటే ఎపిసోడ్లో ఒక్కటి ఇగో ఈ బస్సు అనుకుంటా. ఈ బస్సుకు సంబంధించి ఒకసారి మీరు ఇక్కడ చూడుర్రి, ఏమైంది బస్సుకు? బస్సుకి ఏమైంది? ఏం చేస్తాడు డ్రైవరు? ఆడ రెండు చక్రాలు కూడా బస్సు పోయిన పరిస్థితి కనబడతాను, టైర్లు. అది ప్రమాదం ఏమీ జరగలే. వీళ్ళ వీళ్ళ యొక్క ఫ్రీ బస్సుకు సంబంధించిన ఎపిసోడ్లో ప్రమాదం ఏది జరగలే. కానీ ఈ బస్సుకు సంబంధించి ఏం జరిగింది? ఇగో అక్కలందరూ ఫ్రీ బస్సు పేరు చెప్పిండు. ఫ్రీ బస్సు పేరు చెప్పి ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి మామూలుగా లేదు ఈయనది. ఎట్లా అంటే ఇక ఫ్రీ బస్సుతోని ఇక మహిళలకు ఉచితంగా ఇస్తాను, ఉచితంగా ఇస్తున్నామని చెప్పారు. మీరు ఒకసారి మనం రెగ్యులర్గా బస్సు ఎక్కుతూనే ఉంటాం. బస్సు ఎక్కినప్పుడు దాని కెపా కెపాసిటీ ఎంత అనేది కూడా ఆలోచించాలి. మీరు సర్వసాధారణంగా మనం మన బస్సులు ఆర్టీసీ బస్సు అని కాదు, మీరు వేరే ఏ బస్సు అయినా తీసుకోర్రి, బస్సులో వెళ్ళిన తర్వాత ఏమంటారంటే సీట్లు నిండిన తర్వాత ఏదైనా సూపర్ లగ్జరీ లేకపోతే ఇతరత్రనో సీట్లు లేవు బాబు, ఎక్కడానికి లేదు, ఇక్కడ స్థలం లేదు అని మనల్ని దించేసే పరిస్థితి ఉంటుంది. దాంతో పాటుగా ఆర్టీఏ అనేది ఒకటి ఉంటుంది. అది వెహికల్ చెకింగ్ సంబంధించి ఇతరత్ర ఇతరత్ర మన రోడ్ల మీద ఏంది మనకు ఫైన్లు మొత్తం వసూలు చేయడానికి గూకుంటారు కదా, తెలంగాణ ట్రాఫిక్ పోలీసులను చూస్తారు కదా. అట్లనే ఇంకో వ్యవస్థ మన వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పోయేటి ఉంటాయి కదా. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఆ ఆఫీసర్లు ఏం చేస్తారు, స్కూళ్ళకు సంబంధించిన బస్సుల మీద దాడులు చేస్తారు. ఎందుకంటే ఆ బస్సు ఫిట్నెస్ ఎట్లున్నది, ఏంది దాని కథ ఏంది, దాని వ్యవహారం ఏంది, ఎంతమంది కెపాసిటీ ఎంత, ఆ కెపాసిటీలో ఎంతమంది ఉంటున్నారు మీరు మొత్తం కూడా లెక్కెత్తే నాకు తెలిసి ఒక యాభై నుంచి ఎంత అంటే బహుశా ఈ బస్సులలో తక్కువలో తక్కువ ఒక యాభై నుండి యాభై ఉంటే అనుకుంటా, యాభై నుంచి ఎంత లేదన్నా కూడా పూర్తి స్థాయిలో ఒక యాభై నుంచి డెబ్బై మంది కూర్చోవడానికి సౌలత్ ఉంటుంది కావచ్చు. బహుశా మ్యాక్సిమం యాభై మంది అయితే కూర్చోవడానికి ఉంటుంది. మరి బస్సులు ఓవర్లోడ్ అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. జరగరాని జరగరాని ఏదైనా ప్రమాదం జరిగితే అన్యాయంగా కూడా ఆ బస్సు నడిపే డ్రైవర్ మీదనో లేకపోతే ఆ కండక్టర్ మీదనో తోసేసి రేపు జరగబోయే ప్రమాదాలకు బాధ్యులు ఎవరు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ఏం చెప్పది. గాలీల మేడలు కట్టేటోళ్ళు వీళ్ళ ప్రభుత్వం ఏంది అంటే ప్రజల పా ప్రాణాలు హరించుకుపోయినా పర్వాలేదు కానీ మాకు అధికారం కావాలి, మేము హాయిగా ఉండాలి అనుకునే దున్నపోతు మీద వాన కొడతానన్న ఎలుస్తే కనీసం ఆ దున్నపోతు కన్నా ఎండ ఎట్లుంటుందో తెలియదు, కానీ వీళ్ళు అంతకంటే దారుణంగా దిగజారిపోయారు. నేను చెప్తున్నా కదా, ఈ బస్సులలో ఉండాల్సిన ప్రయాణికులు ఎంతమంది ప్రయాణించాలి, దాంట్లో ఎన్ని సీట్లు ఉంటాయి, ఎంతమంది వెళ్ళాలి. ఫ్రీ బస్సుతోని అక్కా చెల్లెళ్లను తన్నుకునేటట్టు చేసిళ్ళు బస్సులల్లా, మళ్ళీ దాంతో ఏంటంటే వాళ్ళ భర్తలు కొట్టుకునేటట్టు చేసిళ్ళు. ఫ్రీ బస్సు పేరు మీద పాములను తీసుకొచ్చి మెడలల్లో ఇసిరేసిళ్ళు. ఫ్రీ బస్సు పేరుతోని ఇక నానాయాగి ఒకటా రెండా ఇక మామూలుగా ఉండదు. కొన్ని దశలలో కండక్టర్ల మీద డ్రైవర్ల మీద దాడుల దాకా పోయిన పరిస్థితి కూడా కనబడ్డది ఫ్రీ బస్సు పేరుతోని. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కనిపించే ఎపిసోడ్. కానీ అన్న దీని వెనుక ఒక భారీ కుట్ర ఉన్నది.
ఫ్రీ బస్సు పేరు కింద భారీ కుట్ర ఉన్నది. మీకు ఉచితంగా ఇస్తున్న ఈ బస్సుకు సంబంధించి బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పిళ్ళు. ఈ బస్సు ప్రయాణానికి సంబంధించి ఉచితమని చెప్పిన తర్వాత ఉచితమని చెప్పిన తర్వాత దీంట్లో ఒక లాజిక్ ఏంటంటే ఉచితం, సరే బస్సు ప్రయాణం ఉచితం, వీళ్ళ లెక్కనే పోదాం. మరి బస్సు నడవడానికి దానికి డీజిల్ అయితే కావాలి కదా, దాన్ని నడపడానికి ఓ డ్రైవర్ కావాలి కదా, దాన్ని టికెట్లు తీసుకోవడానికి ఒక కండక్టర్ కావాలి కదా, దాన్ని చెక్కింగ్ అనుకోవచ్చు ఇంకేదైనా. మరి దాంట్లో ప్రయాణికులకు సంబంధించి టికెట్లు తీసుకున్న వాళ్ళు వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు అని దాన్ని చెక్ చేయడానికి బస్సుకు సంబంధించిన అక్కడక్కడ తెల్ల సొక్కాలు వేసుకొని వాళ్ళైతే వస్తారు కదా. దీనితో పాటు ఈ బస్సు మెయింటెనెన్స్ చేయడానికి ఇంకోటి అయితే డిపో ఉంటుంది కదా, ఆ డిపోకు సంబంధించి ఆ గ్యారేజ్కి వెళ్ళినప్పుడు దాన్ని అయితే చేస్తారు కదా. దీనిని ఎంత దారుణంగా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెలకు ఒక మూడు వందల కోట్లు ఇప్పటి వరకు బొక్క పెట్టింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఈ పైసలతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు టాయిలెట్ సదుపాయాలు కల్పించవచ్చు, వాళ్ళకు పూర్తి స్థాయిలో మధ్యాహ్న భోజనాన్ని నాణ్యమైన భోజనం అందించవచ్చు, మార్నింగ్ టిఫిన్ అందించవచ్చు, వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ అందించవచ్చు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, మేము ఉచితాలను ఉచితాలను ఇస్తున్నామని చెప్పేసి ఇలా అడ్డగోలుగా తెలంగాణ ప్రాంత బిడ్డలకు మా వాళ్ళకి ఎందుకు అర్థమవుతుంది, మా వాళ్ళు ఉచితాలంటే సంబరపడతారు. కానీ ఇగో టైర్లు చూడు, రెండు టైర్లు ఉసిపోయినాయి. ఉచితాలు ఉచితాలు అనగానే మా వాళ్ళు సంబరపడతారు. కానీ వాస్తవం ఏంటంటే రేపు పొద్దుగాల ఈ భారం ఇంకో రకంగా మన మీద పడి మనం అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక హామీని నెరవేర్చిందయ్యా అంటే దాని పేరు ఆర్టీసీ. ఆర్టీసీని నెరవేర్చిన ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం అందించవచ్చు గాక, కానీ దానిని మళ్ళీ తెలంగాణ ప్రాంత బిడ్డల మీదనే వసూలు చేస్తారు. ఎట్లా అంటే మొన్నటి వరకు మీ యొక్క భూమి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఎంత తీసుకునేటోళ్ళు, ఇప్పుడు కొత్తగా ఎంత తీసుకుంటున్నారు అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. మీరు ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి, వాస్తవం ఏంటి అనేది తెలుసుకోండి. ఈ ఉచిత ప్రయాణం బస్సుతోని ఏంది అంటే తన్నులు, ఆ ఒకలేమో బస్సులకు సంబంధించి బ్రష్ చేసుకోవచ్చట, ఆ వెల్లుల్లి పొట్టు తీసుకోవచ్చని మా మంత్రి గారు సీతక్క గారు చెప్పిర్రు, తప్పేముందయ్యా అంటారు. ఇంకోరు పూలు అమ్ముకుంటారు, ఇంకోరు కూరగాయలు అమ్ముతారు, ఇంకొకరికి సంబంధించి నాకు తెలిసి ఏంది టైం పాస్ అయితే లేదని షాపింగ్లకు పోతారు. ఉచిత బస్సు ప్రయాణం తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక ఉరితాడు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు.